Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ పిటిషన్ని రద్దు చేసిన తర్వాత హైకోర్టులోనే తేల్చుకోండి అని చెప్పిన తర్వాత మధ్యంతర రక్షణ లేనటువంటి మిథున్ రెడ్డి పరారీలో ఉన్నారు అనేటువంటి వార్తలు ముమ్మరంగా వస్తున్నాయి. నిజంగా పరారయ్యారా? లిక్కర్ స్కామ్లో నిందితుడిగా సిట్ ఆయన్ని నించోబెడుతోంది. అలాగే కీలకమైనటువంటి ఆధారాలు సేకరించింది. ప్రతి శనివారం కూడా బిగ్ బాస్ దగ్గరికి వెళ్ళి కలెక్షన్ల వివరాలు, లిక్కర్ స్కామ్లో ఎంతెంత వసూళ్ళు అవుతున్నాయి, ఏమవుతున్నాయి అనేటువంటి విషయాలన్నీ కూడా అక్కడ రిపోర్ట్ చేసి అందులో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరికి ఎంతెంత ముడుపులు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏ రూట్లో పంపించాలి, అలాగే లిక్కర్ కేసులో ఉన్నటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దుబాయ్ ఏ విధంగా పంపించారు, వీటన్నిటికీ సంబంధించినటువంటి అంశాల్లో ఈయన పాత్ర చాలా కీలకంగా ఉంది అంటూ సిట్ అనేక విషయాలను కూడా సేకరిస్తూ వచ్చింది. తుది ఛార్జ్ షీట్ను కూడా త్వరలోనే దాఖలు చేయబోతోంది అనేటువంటి సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలో బెయిల్ కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించిన మిథున్ రెడ్డికి అక్షింతలు జల్లి బెయిల్ నిరాకరించింది సుప్రీంకోర్టు. మీరన్నీ కూడా అక్కడికి వెళ్ళే తేల్చుకోండి, ఈ సమయంలో మేము ఇందులో జోక్యం చేసుకోవడానికి వీలు లేదని చెప్పింది. అయితే అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తున్నారని సమాచారం ఉండడంతో బెంగళూరు పారిపోవడానికి మిథున్ రెడ్డి మంచి ప్లాన్ వేసి అక్కడి నుంచి పరారీ అయ్యారని చెప్పి పోలీసులు గుర్తించినట్టుగా కూడా సమాచారం అందుతోంది. చెత్త తీసుకుని వెళ్ళేటువంటి వాహనంలో ఎవరికీ తెలియకుండా బెంగళూరుకి పారిపోయినట్టుగా సమాచారం అందుతోందని పోలీసులు నిర్ధారణకు వచ్చారు. అలాగే మిథున్ రెడ్డిని ప్రస్తుతం అరెస్ట్ చేస్తే లిక్కర్ స్కామ్లో జగన్ రెడ్డి రహస్యాలన్నీ కూడా తెలిసిపోయేటువంటి అవకాశం ఉంది అంటూ చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. సిట్ కూడా అదేవిధంగా, అంటే బిగ్ బాస్ అంటే none other than Jaganmohan Reddy అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా త్వరలో రాబోతోంది, పూర్తి ఆధారాలతో ఆయన్ని ఇందులో దోషిగా నిలబెట్టబోతోంది అనేటువంటి సమాచారం కూడా అందుతుంది. ఇక బెంగళూరు నుంచి మిథున్ రెడ్డి ఎక్కడికి పారిపోయాడు అంటూ కూడా ఆరా తీస్తున్నారు పోలీసులు. ఎక్కడ ఉన్నా సరే వచ్చేటువంటి రెండు మూడు రోజుల్లో మిథున్ రెడ్డిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు అన్నటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. అయితే దీనికి అనుగుణంగానే ఇంకొక వార్త కూడా తెలుస్తోంది. మిథున్ రెడ్డి పరారీలో లేరు, బట్ ఎక్కడున్నారు అనేది మాత్రం తెలియదు. అజ్ఞాతంలో అయితే ఉన్నారు. అది పొంగనూరులోనా, చిత్తూరులోనా, చెన్నైలోనా, లేదు బెంగళూరులోనా, అది ఇప్పుడు ఈరోజు కాదు, దాదాపుగా నలభై ఎనిమిది గంటలకి ముందే ఆయన వెళ్ళిపోయారు. కేవలం ఆయన తరఫున లాయర్లు మాత్రమే కోర్టుకి అపేర్ అయ్యి ఈ విషయం ఆయనకి చేరవేశారు. అప్పటి నుంచి ఆయన మొబైల్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అనేటువంటి సమాచారం ప్రస్తుతం తెలుస్తోంది. సో వచ్చే రెండు రోజుల్లో మిథున్ రెడ్డి ఆచూకీ తెలవడం, ఆ తర్వాత ఆయన నుంచి సమాచారం రాబట్టేటువంటి ప్రయత్నం, సాక్ష్యాధారాలు ముందు పెట్టి ఛార్జ్షీట్ దాఖలు చేయడం, అరెస్ట్ చేయడం అనేది కూడా తథ్యంగా తెలుస్తున్నటువంటి సమాచారం. మరి ముందు ముందు ఎవరెవరు అరెస్టులు ఇందులో జరుగుతాయి అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి ఇది birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.